హలో, ఎవరండి ఫోన్ చేశారు?
జ్యోతిబా పూలే గారిని ఉద్దేశించి గోపి సురేష్ గారు మాట్లాడతారు.
సోదరులకి ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారం చెప్తున్నానండి.
అక్కడ పైకి స్టెప్ పైకి.
ఈ రోజున చాలా సిగ్గుపడే విషయాన్ని నేను ఇది చేస్తాను. జ్యోతిరావు పూలే విగ్రహం ఈ లోన పెట్టడానికి ప్రధాన చిన్న బొమ్మ పెట్టారు. ఈ రోజున ఇదే బొమ్మ నడి రోడ్డు మీద సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే విగ్రహం లేపడం నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతి వీధిలోనూ కూడా సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే విగ్రహాలు ఉన్నాయి. యానం దౌర్భాగ్య స్థితిని బట్టి ఇక్కడ బీసీ హాస్టల్ ఉందని ఇక్కడ పెట్టారు అంతే. ఇప్పుడు మన సోదరుడు మన ఏడుకొండల గారు చెప్పినట్టుగా ఇది నేను సిగ్గుపడి, మనం బీసీలు అందరూ కూడా సిగ్గుపడే ఇదే అయ్యింది. ఎందుకంటే ఈ రోజున ఇక్కడ బీసీ అనే అన్నారు కానీ ఆ బీసీ చెందిన యాదవ్ కులానికి చెందిన వ్యక్తి జ్యోతిరావు పూలే అయిండు కూడా ఆయన ఎంతోమందికి అంబేద్కర్ లాంటి మహానుభావుడికి గురువు అయ్యాడు. కానీ యానానికి ఎవరికి కూడా ఈ విగ్రహం ఇక్కడ ఉందన్న సంగతి ఎవరికి తెలియదు. ఎందుకంటే ఆ స్థితికి తీసుకొచ్చేసారు. బీసీలు అంటే ఒకలే కాదు, రెండు కార్యక్రమాలు ఒకే ఒక కార్యక్రమం. ఒకటి అంబేద్కర్ జయంతి ఎస్సీ బీసీలు కలిపి చేసుకుంటారు. రెండు సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే కూడా ఈ రెండు కులాలే చేసుకుంటాయి. అటువంటి విగ్రహం ఈ మూలన పెట్టడం మేము చాలా బాధాకరంగా కూడా వర్ణిస్తున్నాం. ఇటు బీసీలు ఇటు ఎస్సీలు కూడా ఈ విషయం ఇక్కడ కించపరిచారు. ఇప్పుడు మన పెద్ద కానీ ఖచ్చితంగా కించపరిచినట్టే లెక్క. చిన్న విగ్రహం పెట్టారు ఇక్కడ. ప్రతి వీధిలోని కూడా ఉండవలసిన విగ్రహాన్ని ఒక మూలన పెట్టి ఈ బీసీలను కానీ ఎస్సీలను కానీ కించపరిచిన విజ్ఞత యానం పెద్దలకే ఉంది. అది ఇలా ఆవేశంగా మాట్లాడినా క్షమించండి, ఏమన్నా తప్పుగా మాట్లాడితే.
మరి జ్యోతిబా పూలే గారు చెప్పడం మరి ఎంత చెప్పినా తక్కువే. ఇందాక పెద్దలు చెప్పినా ఎవరు చెప్పినప్పటికీ ఆయన మరి సాంఘిక విప్లవోద్యమకారుడు. ఆయన మరి ఆయన వితంతు పునర్వివాహాన్ని చేశాడు. దాని కొరకు వారందరూ కూడా కొన్ని హాస్టల్స్, కొన్ని వసతులు ఎన్నో కూడా కల్పించాడు. మరి అదేవిధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసి మరి ఆమె తన భార్యని ఆవిడని టీచర్గా పెట్టి, ఆవిడని అక్కడ వార్డెన్గా పెట్టి మరి ఎన్నో అటువంటి అసమానతలు ఉన్నటువంటి కాలంలోనే మరి అట్లని ఎదుర్కొని పోరాడిన మహనీయునికి మరి ఈ రీతిగా మనం మరి గౌరవించడం లేకపోతే ఆయన్ని జ్ఞాపకం చేసుకోవడం అనేది ముదావహం. కనుక ఇప్పుడు చెప్పినట్టుగా మరి విగ్రహం ఇక్కడే కాదు కానీ యానంలో ఉండాలి. మరి సెంటర్లో కూడా కొన్ని కొన్ని ప్లేసులు ఉన్నాయి. మరి తదుపరి అది ప్రణాళికబద్ధంగా చేయవలసిన కార్యక్రమం అది. మరి అక్కడ కూడా యానం నడివీధుల్లో పెట్టడం, మరి జ్యోతిబా పూలే మరి సావిత్రిబాయి పూలే ఫోటో విగ్రహాలు పెట్టడం ఎంతో సముచితం. అదేవిధంగా మన మధ్య ఉన్నటువంటి మరి చివరిగా కాకి నాగేశ్వర వచ్చారు, ఒక రెండు మాటలు.
అందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులందరికీ నమస్కారం. ముఖ్యంగా మన ఐటిఐ ఇన్ఛార్జిగా ఉన్నారు మాస్టర్. ఆయన మిమ్మల్ని అందరినీ ఇక్కడికి అసెంబ్లీ చేయమంటే చాలా సంతోషపడ్డారు. చాలా చక్కగా సహకరించారు. మీ అందరికీ నా జై భీములు. విద్యార్థులందరికీ నా జై భీములు. మెయిన్గా మీరు ఎందుకు వినాలంటే సమాజం యొక్క పోకడలు, పరిస్థితి తరానికి మీరే ఆదర్శప్రాయంగా ఉంటారు. కనుక మీరే మీ జ్యోతిరావు పూలే యొక్క చరిత్రను మీరు తెలుసుకోవాలి. అందుకే ఇక్కడికి మిమ్మల్ని మాస్టర్ మీరు చదువు అనిపించేశారు. ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్నాడు, సాయంత్రం రాసుకుంటున్నాడు. చదువు మీద విద్య ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది. అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థిని మీరు చదివించకుండా ఉంటే మంచిది కాదంటే క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదివించాడు. ఆ రోజుల్లో ఉండేదమ్మా చదువు. ఇంటర్మీడియట్ ఒకవేళ బిఏ, బీకామ్, బిఎస్సి డిగ్రీలు యూనివర్సిటీలో చదవాలంటే లండన్ వెళ్ళాలి. మీరు తెలిసే ఉంటారు, 10వ తరగతిలో చదివి ఉంటారు. లార్డ్ డల్హౌసీ వచ్చాడు. ఆయన ఆధ్వర్యంలోనే బొంబాయి, మద్రాసు, కలకత్తాలో బిఏ, బీకామ్, బిఎస్సి డిగ్రీలు పెట్టారనమాట. అప్పుడు అది ఇప్పుడు 1858లో వచ్చింది ఆ యూనివర్సిటీ. అంతవరకు ఇక్కడ ఇంటర్మీడియట్ వరకునే ఉండేది. ఆ తర్వాత నుంచి ఇది వచ్చింది అనమాట. ఆయన అక్కడి వరకు చదివారు. ఈయనకి ఎప్పుడు పెళ్ళయింది? 13వ ఏట. వాళ్ళ మిస్సెస్కి ఎంత? 8 ఏళ్ళు. ఈయనకేమో 13 ఏళ్ళు, ఆవిడకేమో 8 ఏళ్ళు. అంత చిన్న వయసులో పెళ్లి చేశారు. ఆవిడకి కూడా వెనుకబడిన తరగతుల వారు చదువుకోకూడదు. ఎస్సీల గురించి నేను ఇప్పుడు అసలు లేనే లేదు. బీసీలకే చదువు లేకపోతే ఎస్సీలకే ఎక్కడ చదువు వస్తుంది? అదన్నమాట పరిస్థితి ఆ రోజుల్లో. అంటే ఆ రోజుల్లో సాంఘిక వ్యవస్థ ఎలాగున్నదని మీకు చెప్పడానికి ప్రయత్నం చేశాను అంతే. అంటే ఆ రోజుల్లో ఎవరో చదువుకోకూడదు, అది చదువుకుంటే వాళ్ళు నరకానికి పోతారు, ఇది వాళ్ళు చెప్పింది ఇండైరెక్ట్గా అంతే. ఈ చెప్పేసారు, మళ్ళీ అది చెప్పడం కాదు. ఇప్పుడు ఏమైందంటే మన గురుగారు ముందు చెప్పేటట్టు ఈయన చదువుకున్న తర్వాత చదువుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉన్న ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాడు కదా, ఆవిడకి చదువు చెప్పేవారు. ఇంకొక ఆవిడ కూడా వాళ్ళ బంధువే, ఈవిడికి చదువు చెప్పేది. మిషనరీలో ఫాదర్ దగ్గర పనిచేస్తున్న ఆవిడ ఈయనకి చెప్పేది. పాపం వీళ్ళని ఆదరించింది. ఎందుకంటే ఈయనకి చిన్నతనంలోనే తల్లి చనిపోయింది, తల్లి ప్రేమ లేదు. అందుకు ఆవిడ బంధువురాలే, అక్క అవుతుంది, ఆవిడ తల్లిగా పెంచి పోషించింది. అందుకే ఆవిడని అమ్మ అని పిలిచేవాడు అనమాట. ఆవిడే ఈవిడ్ని చేరదీసి పాఠాలు కొద్దిగా ఏబి అలు ఇలాంటి చెప్పేవారు అనమాట. ఇది ఇలా ఉంటుండగా ఈయన అందులో కోపం బాగా కోపించారు, అందరూ కోపించారు. అందులో కొంచెం బాగా ఉద్రేకం ఉన్న బ్రాహ్మణ్ ఏం చేశాడంటే, ఒరే వెధవా, నువ్వు ఏ కులస్తుడు, నువ్వు ఈ కులం మేము పవిత్రులైన మా బ్రాహ్మణ్స్.
వాళ్ళకి వాళ్ళు ఏమన్నారు అనుకున్నారు తెలిసిన, బాగా తిడుతున్నారు, వీడికి బాగా పొగర ఎక్కువ, చదువుకున్నాం అనేసి. వీడు ఇంటర్మీడియట్ వరకు చదివాడని అంత పొగరా, పియూ శనివారం అంత రోజులు ఆ రోజులు ఏదో ఉండేది. వీడికి చదివితే మాత్రం ఆ బ్రాహ్మణ్స్తో తిరిగితే సరిపోతుందా, వీడికి భలే తిట్టారు, వీడికి భలే అది. అంతేకాదు ఇంకా వెనకాల ఎక్కడున్నారు, ఇంకో 12 మీటర్ల దూరంలోనే ఎస్సీలు ఉంటారు కదా, పంచములు అన్న వాళ్ళు, వాళ్ళు ఊదులు తుడుతారు కదా, ఇది పట్టుకోవాలి కదా అన్నది కరెక్ట్. జాతి అంటే భారత జాతి. ఈ హిందూ మతంలో ఉన్న మనం ఈ మూఢాచారాలను మనం ముందు అందరికీ చదువు రావాలి, ముందు అందరికీ జ్ఞానం చదువుకుంటేనే జ్ఞానం రావాలి. మీరు ఆ రోజుల్లో హిందూ మతంలో భారతదేశంలో ఉన్న ఏ సాంప్రదాయాలు నేను ఎన్నో ఉన్నాయి, అవన్నీ సతీ సాగనం అనేది ఉండకూడదు. మీకు మీ అందరికీ మీరు ఆయన చరిత్ర చదవండి. ఆయన చరిత్రలో ఇవన్నీ ఒక్కో భాగంలో వస్తాయి. శిశువులను ఆడపిల్లలని అయితే గొడ్డల కింద చేయడం కానీ, లేదంటే గంగలో అందుకే తీర్థాల్లో ఇది ఒక భాగం, తీర్థాలకు వెళ్ళడం ఉన్నాయి, తీర్థాలు తీర్థాలు అంటారు, అది అందులో ఇదో రహస్యం భాగం.
ఈ దేశంలో స్త్రీ అంటే ఏంటి? జంతువు అనకూడదు, కానీ హక్కులు లేని ఒక మనిషి, హక్కు ఏముండవు ఆమెకు. ఆ కుటుంబంలో పెరుగుతుంది, పుడుతుంది, ఏదో పెరుగుతుంది. చిన్నప్పుడే పెళ్లి చేస్తారు. ఆ పెళ్ళి కూడా పోనీ సమ వయస్కులో ఉన్నవాడిని చేయరు, ఓ ముసలోడినో ముడుకోడినో తీసుకొచ్చి పెళ్లి చేస్తారు. ఆవిడ మధ్యలో చచ్చిపోతాడు, ఈవిడ విత్తాంతంగా ఉండిపోతుంది, తల్లిదండ్రుల మీద అన్నదమ్ముల మీద ఆధారపడుతుంది. ఈ సమాజానికి పెద్ద భారంగా ఈవిడ ఏంట్రా మన ఇంట్లో పుట్టింది, నా మీద ఆధారపడుతుంది. ఈ దేశంలో మహాత్మాని ఎవరిని అంటారు? మీ అందరికీ తెలుసు, మహాత్మా గాంధీ అంటారు.
గాంధీ.
అసలు మహాత్ముడు ఈయనే. చేతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన్ని మహాత్మా జ్యోతిరావు పూలే అని ఈ మహాత్మా బిరుదుని అంటే అందరూ ఇదేంటి మా గాంధీ గారు మహాత్ముడు అంటే ఆయన ఎవరో కుమ్మరి కులంలో పుట్టాడట, కొండలు చేసుకునేవాడు, వాడిని మహాత్మా అంటారేంటి అన్నారు. కానీ బాబాసాహెబ్ చెప్పారు, ఈ భారతదేశంలో సామాజిక న్యాయం గురించి సమాజంలో సంస్కరణ గురించి మొట్టమొదటి అడిగేసిన మహనీయుడు జ్యోతిరావు పూలే. చాలా పేదవాడు, పుట్టినవాడే సమాజానికి పనిచేస్తాడు. 1940లో ఒక ఆయన నాలాంటి కన్నగా మీ జీవిత చరిత్ర పుస్తకం రాయాలనుకుంటున్నాను అని అడిగారు. జీవిత చరిత్ర అంటూ రాతే పూనాలో ఒక గొప్ప మహనీయుడు పుట్టి గొప్ప చైతన్యాన్ని తీసుకొచ్చి సమాజాన్ని ఉద్ధరించి చనిపోయి మరుగున పడిపోయిన ఒక గొప్ప మహనీయుడు ఉన్నాడు. ఆయన పేరు జ్యోతిరావు పూలే. ఆయన జీవిత చరిత్ర రాయమని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ బ్రాహ్మణ పండితుడికి ఆ పని అప్పచెప్తారు. ఆ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జీవిత చరిత్రని మొట్టమొదటి తీసుకొచ్చారు. మరాఠీలో రాశారు, ఆ తర్వాత ఆంగ్లంలో రాశారు. ఆ రకంగా దేశానికి, ప్రపంచానికి ఆయన వెలుగొచ్చింది. అంచేతే బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత. ఆయన ఏమన్నాడంటే, నాకు ఇద్దరు గురువులు, ఒక గురువు ఒక సామాజిక విప్లవకారుడైన జ్యోతిరావు పూలే నాకు ఒక గురువు, నాకు ఒక గురువు సమాజంలో సమసమాజం కావాలని కోరుకున్న గౌతమ బుద్ధుడు మరో గురువు అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. అంత మనం అందరూ ప్రపంచమంతా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని మనం శ్లాఘించుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నాకు గురువు జ్యోతిరావు పూలే అన్నారు. అంత గొప్ప.
యానం శ్రీ పొనుగుపట్ల విష్ణుమూర్తి గారు పూలమాలకం చేస్తారు. అందరూ కూడా బలరాం గారు
మినిస్టర్ గారు అమ్మా, మీరు రండి అమ్మా.
తప్పట్లు మీరు కూడా తీసుకోండి.
అమ్మా
ఇలా ఒక్కొక్కటే.
జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ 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 జోహార్.
మరి ఏడుకొండల గారు కూడా, వడ్డీ ఏడుకొండల గారు రేగడ ఆదరణ కూడా వస్తున్నారు.
ఎక్కడ ఆదినారాయణ
మీరు కూడా వేసారు. ఎవరు ఉన్నారా మిగిలిన వాళ్ళు?
అక్కడండి.
ఒకటి ఒకటి తీసుకో తీసుకున్నా.
అందరూ తీసుకోండి అమ్మా, అందరూ తీసుకోండి.
ఇంకా ఏమన్నా ఇంకా చాలా కార్యక్రమాలు.
అది ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళండి.
మొదలు పెట్టు బాబు. ఇక్కడ ఎగ్గపెట్టి ఎవరికైనా ఉందా?
అలా కాదు వాసు గారు, ఇప్పుడు ఉన్నా ఎవరో తీరండి. ఎందుకంటే నేను సెకండ్
పర్లేదు, క్యాండిల్ వద్దు.
కేక్ కటింగ్ జరుగుతుంది ఇప్పుడు.
బట్టలు చూసుకోమంటారా? కచ్చిపు పోతే ఒక కచ్చిపు
మహాత్మా జ్యోతిరావు పూలే మహాతల్లి
సావిత్రిబాయి పూలే
మహాతల్లి
సావిత్రిబాయి పూలేకి
భారతదేశ ప్రధాన ఉపాధ్యాయురాలు జోహార్ జోహార్. భారతదేశ ప్రధాన ఉపాధ్యాయురాలు, భారతదేశ ప్రధాన ఉపాధ్యాయురాలు, భారతదేశ ప్రధాన ఉపాధ్యాయురాలు జ్యోతిరావు పూలే.
సావిత్రిబాయి పూలే జోహార్ జోహార్. సావిత్రిబాయి
జోహార్. ఒక్కసారి మీరు అనండమ్మా సావిత్రిబాయి పూలే గురించి.
తీసుకున్నా, మైక్ తీసుకున్నా, అది తీసుకున్నాను.
ముస్లింలు ఈ రోజు నాటికి మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198 సంవత్సరాలు పూర్తి చేసుకుని 199వ లో అడుగు పెట్టారు. ఆ జయంతోత్సవాల సందర్భంగా ఇక్కడ మనందరం ఒక కూటమిగా రావాల్సి వచ్చాము, సమావేశం అయ్యాము. దేశం మొత్తం మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. అందులో భాగంగా మనం ఈ యానం ప్రాంతంలో జ్యోతిరావు పూలే గారి జయంతోత్సవంలో పాల్గొని ఈ జయంతోత్సవాన్ని చేయడం మన యొక్క అదృష్టం, ఐక్యత భావాన్ని తెలుస్తుంది. జ్యోతిరావు పూలే గారి యొక్క ముందు ఆయన జన్మించడానికి ముందు సమాజం ఎలాగా దుర్భర స్థితిలో ఉంది, ఆయన పుట్టిన తర్వాత పెద్దయ్యి చదువుకున్న తర్వాత అనేక గ్రంథాలు రాసి అనేక పోరాటాలు చేసి స్త్రీ విద్య గురించి, వితంతు విద్య వివాహాల గురించి, ప్రతి మనిషి యొక్క సమాజంలో సమాజం యొక్క సామాజిక న్యాయం గురించి ఆయన చేసిన నిరంతర ఎదురు తిరిగి ఆయన విప్లవ జ్యోతిగా నిలిచి ప్రజలకి స్వేచ్ఛ, స్వతంత్రం, సమాన న్యాయం అన్న భావాల్ని అందరికీ పంచి దేశంలో ఒక సామాజిక మార్పు, విప్లవ మార్పుని తీసుకొచ్చిన మహనీయునికి ఈ రోజు మనం అందరం జన్మదిన శుభాకాంక్ష, జన్మదిన మన అందరం చేసినందుకు మనం నిజంగా అదృష్టవంతులం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారములు. జై భీములు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క 199వ జన్మదినోత్సవాన్ని మన యానంలో ప్రభుత్వ పరంగా ఉదయం వచ్చి ఇక్కడ గార్లెండ్ చేసి వెళ్ళిపోయారు ప్రభుత్వ పరంగా. కానీ ఆయన యొక్క ఘనత కానీ ఆయన సమాజానికి చేసిన సేవ గురించి ఎవరు ఎక్కడా మనకు తెలియదు. చెప్పు, ముఖ్యంగా అంబేద్కరీయులు, వెనుకబడిన తరగతులు అందరూ ఈ మహోత్సవ కార్యక్రమానికి హాజరై స్వచ్ఛందంగా ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా గొప్ప విషయం. ఎంచేతనంటే మహాత్మా గాంధీ గారికి మహాత్మా బిరుదు రాకపోవడమే ప్రజలు స్వచ్ఛందంగా మహాత్మా జ్యోతిరావు పూలే మహాత్మాని బిరుదుతో ఆ మహనీయుని మహారాష్ట్రలో ప్రజలు కొనియాడారు. ఆయన శూద్ర కులంలో, అంటే శూద్ర కులం అంటే ఈ రోజు మనం అనుకుంటున్న వెనుకబడిన తరగతులు, కులాధారితమైన కులాలకి ఈ సమాజంలో ఒక హిందుత్వ విధానంలో ఉన్నత కులాలకు సేవ చేసే వాళ్ళే శూద్రులు అంటే. అందుచేతనే శూద్రులు గౌరవంగా బతకాలి. ఈ సమాజంలో శూద్రులు అనుకునే వాళ్ళు అంటే ఈ రోజు మనం అనుకునే వెనుకబడిన తరగతులు ఒక గౌరవప్రదమైన జీవితం గడపాలని మహానుభావుడు కళ్ళగన్నాడు. అంతేకాకుండా ఆయన ఒక గొప్ప పుస్తకం రాశారు. ఆయన గొప్ప కవి, రచయిత, జర్నలిస్టు. ఆయన మరాఠీలో పుస్తకం రాశారు, గులాంగిరి. గులాంగిరి అంటే బానిసత్వం అని అర్థం. ఏ బానిసత్వం? ఈ రోజు కూడా సమాజంలో కుల వృత్తులు అగ్రవర్ణం చేసుకుని బతకవలసిన పరిస్థితి ఈ రోజు కూడా ఉంది. మనం చూస్తున్నాం. కమ్మరి, కుమ్మరి, మంగలి, చాకలి, చేనేత ఇలాంటి వాళ్ళందరూ సమాజం మీద ఆధారపడి బతుకుతున్నారు, ఉన్నత కులాల మీద ఆధారపడి బతుకుతున్నారు. వీరందరూ సమాజంలో ఉన్న అగ్రవర్ణాలకి గులాములుగా, బానిసలుగా బతుకుతున్నారు. అందుచేత సామాజిక విప్లవకారుడు మన జ్యోతిరావు పూలే. అందుచేత బాబాసాహెబ్ అంబేద్కరే జ్యోతిరావు పూలే నా గురువు అని ఆయన ఆ రోజే అన్నారు. అంచేత బాబాసాహెబ్ అంబేద్కర్ నాకు ఇద్దరు గురువులు ఉన్నారు, ఒక గురువు జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, రెండో గురువు గౌతమ బుద్ధుడు అని చెప్పారు. అందుచేత అంత ఒక్క విగ్రహం ఏదో మూల దట్టు ఈ జైలు పక్కన పెట్టడం, ఈ ప్రభుత్వం పెట్ట ఆ వేళ దీన్ని నిర్మించిన వాళ్ళు ఎవరు ఆయన ఎదురుగుండా పెట్టాలి.
అవునండి.
దీన్ని ఎవరో వారికి ఇష్టం వచ్చినట్టు ఆయన యొక్క ఘనత తెలియని వాళ్ళు, ఆయన యొక్క విషయం తెలియని వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఆయన్ని ఒక మారుమూల ఇక్కడ పెట్టారు. కాకపోతే ఏదో వెనకబడిన తరగతులకి ఈ పేరు ఎట్టాం కనుక హాస్టల్లో ఉండాలి అని వచ్చు. ఈ విద్యార్థులకే కాదు, ఈ దేశంలో ఈ ఊర్లో ఉన్న అన్ని సమాజంలో ఉండే బీసీలు ఎస్సీలు అందరూ కూడా ఈరోజు ఆయన కళలు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే వాళ్ళు పడిన కళల్నే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో అనేక హక్కులుగా ఇవాళ మనకి ఇచ్చారు. హక్కులు మనం అనిపిస్తున్నాం. స్త్రీ పునరుద్ధరణ జరగాలి, స్త్రీకి సర్వ హక్కులు జరగాలి కాన్స్టిట్యూషన్ అని సావిత్రిబాయి పూలే, మా మహాత్మా సావిత్రిబాయి పూలే అనేకమైన కష్టాలు ఇబ్బందులు పడి ఈ రోజు భారత నారీ మనులకి ఒక అఖండ జ్యోతిగా వెలుగుతుంది. ఆ మహాత్మా జ్యోతిరావు పూలే కూడా మనందరికీ కూడా గొప్ప ఆరాధ్యుడు. ఆయన యొక్క స్ఫూర్తిని తో మనం పోరాటాలు చేయాలి, అసమర్థ మీద పోరాటాలు చేయాలి, ఇవే జరపాలి. లేదు గత ప్రభుత్వం జరపట్లేదు. పాండిచేరిలో ఉన్న సమస్య ఏంటంటే కొన్ని వందల విగ్రహాలు ఉంటాయి, ప్రతి విగ్రహం దండేస్తారు. ఆ విగ్రహం ఆయన ఏంటో కూడా ఎవరో తెలదు, వచ్చి ఓ దండేస్తారు, నమస్కారం పెడతారు, వెళ్ళిపోతారు. పాండిచేరిలో కూడా అంతే, అంబేద్కర్ విగ్రహానికి ముఖ్యమంత్రి గారు వస్తారు, ఓ దండేస్తారు, ఒక్క నిమిషం కూడా ఉండడు అక్కడ. ఆయన వస్తాడు, దండేస్తాడు, దిగిపోతాడు, వెళ్ళిపోతాడు. అంబేద్కర్ ఏంటో కూడా ఎవరు మాట్లాడరు. నన్ను అడిగితే మన యానంలో అంతో కొంత రైటు, అంచేత అలాంటి పరిస్థితి ఉంది. ఇంకా రెండోది ఏంటంటే ఈ విగ్రహం స్థానంలో ఒక భారీ విగ్రహం పెట్టాలి. అవసరమైతే నడుగోడల్లో నడుబొడ్డున ఇది మనం పెట్టాలి. అలాగే ఆ జ్యోతిరావు పూలే ఆయన
ఆల్రెడీ ఒకటి వెళ్ళిపోయింది, మళ్ళీ కొత్త దిగి కూడా ఉంది పక్కన కూడా ఉంది చూడండి. ఒకటి వెళ్ళిపోయింది, రెండోది.
తిరిగారు.
సార్, ఈ బీసీ హాస్టల్ ఇంచుమించు దగ్గర దగ్గర కరోనా టైం నుంచి కూడా ఇది క్లోజ్లో ఉంది సార్. దీనికోసం అధికారులు కానీ, ఇది అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ప్రతిపక్షంలో ఉన్న అధికారులు కానీ ఎవరు కూడా దీనికోసం పట్టించుకున్న దాఖలాలు లేవు సార్.
అంటే డిమాండ్లో లేదు ఇది.
ఏమండి?
అదే నా పాత డిమాండ్ లిస్టుల్లో ఉన్నాయి కదా, ఆ లిస్టుల్లో లేదు మరి ఇది.
అవును సార్, అందుకే ఇలా మూతపడిపోయింది అంటారా?
అంతే అంతే. అంటే మన ఊర్లో
నెక్స్ట్
బొమ్మల దిమ్మలు కనపడితే పర్లేదు, సరిపోతుంది.
మన ఊర్లో అదే అదే బాగా చెప్పారు.
ఇంకా డెవలప్మెంట్ అవసరం లేదు. మనకు బొమ్మల దిమ్మలు కనపడితే.
దీన్ని మీ దృష్టికి ఎందుకు తీసుకొచ్చానంటే ఈవేళ జ్యోతిరావు పూలే జయంతి జరుగుతుందని కాదు కానండి,
మొన్న ఓకే అయినాడు.
నిజమే.
జనరల్గా ఇక్కడ
ఐదుగురండి.
ఎవరెవరండి?
2 కుక్కులు, 2 శానిటరీ అసిస్టెంట్లు, ఒక వార్డెన్, ఒక నైట్ వాచ్మెన్.
ప్రజెంట్ ఇప్పుడు వర్కింగ్లో ఉన్నది,
అందరూ ఉన్నారు.
లేదు మీకు
వర్కింగ్లో లేదు. కానీ మరి ఆ స్టాఫ్ ఎక్కడ వర్క్ చేస్తున్నారండి?
ట్యాప్ ఎక్కడ?
స్టాఫ్ ఎక్కడ వర్క్ చేస్తున్నారు కానీ ఇది రన్నింగ్లో లేదు సార్.
వాళ్ళని ఎక్కడైనా ఉపయోగించాలి.
ఖాళీగా శాలరీస్ తీసుకుంటున్నారు అంతే.
కనీసం పట్టించుకునే నాదుడు లేడు సార్. ఆయన దగ్గర ఎవరో పట్టించుకుంటలేదు, ఇంక బీసీ హాస్టల్ ఎవరు పట్టించుకుంటారు
శానిటరీ ఇద్దరు
అంటే ఒక శానిటరీ అసిస్టెంట్లో వాచ్మెన్ వేసారండి, 2 కుక్కులు.
పర్లేదులేండి. తర్వాత కుక్కులు శానిటరీ అసిస్టెంట్లు ఐదుగురు, మొత్తం ఐదుగురే. వీళ్ళు ఇంకెక్కడ పనిచేయట్లేదు, ఇక్కడే ఉన్నారు.
అంటే కొంతకాలం 6 వర్షాలు అలా చేశారండి.
ఇప్పుడు ఇక్కడే ఉన్నారు.
ప్రస్తుతం ఇక్కడికి వస్తారు రావట్లేదు.
సార్? ఎందుకు ఆపేశారు సార్? మీరు అన్న మాట వాస్తవమే అనుకోవచ్చు మీ దృష్టిలోని. మేము ఇక్కడ IT కాలేజీలో కానీ పాలిటెక్నిక్ కానీ ఇది ఓపెన్ చేయట్లేదండి, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఆ సావిత్రి గిరియాన్పేట దర్యాప్తు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చిన మళ్ళీ మేము బస్సుకి వెళ్ళవలసి వస్తుంది. ఇక్కడ హాస్టల్ ఉంటే ఇక్కడ ఉపయోగించుకుందాం, ఉపయోగించుకోవడానికి అది ఓపెన్.